తక్కువ సమయం, తక్కువ నీటితో రైతుకు మంచి ఆదాయాన్నిచ్చే పప్పుజాతి పంట మినుము. మూడు కాలాల్లో సాగు చేసుకోవచ్చు. అంతర పంటగా కూడా వేసుకొని అదనపు ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మూడో పంటగా వేసవి మినుమును సాగు చేసేందుకు రైతులు సిద్ధమవుతున్నారు. అయితే ఈ పంటకు కలుపు తీవ్ర ఆటంకంగా మారుతోంది. దీని నివారణకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు చేపట్టవచ్చో ఇప్పుడు చూద్దాం.
వేసవి కాలంలో మినుమును పండించడం ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకత. దాదాపు తొమ్మిది లక్షల ఎకరాల్లో మినుము సాగవుతుంటుంది. మినుము ఫిబ్రవరి నుంచి మార్చి వరకు విత్తుకున్నారు. అయితే ఈ పంటలో రైతులను కలుపు మొక్కల సమస్య వేధిస్తుంది. ఒకవైపు కూలీల కొరత, మరోవైపు ఇటీవల కురిసిన వానలతో కలుపు మొక్కలు అధికమై పంట ఎదుగుదలను అడ్డుకుంటున్నాయి. అలాగే భూమిలోని పోషకాలు పంట మొక్కలకు అందకుండా కలుపు మొక్కలే లాగేసుకుంటాయి. దీంతో కలుపు నివారణ మందులపై రైతులు ఎక్కువ దృష్టి పెడుతున్నారు. మార్కెట్లో అనేక రకాల కలుపు మందులు లభిస్తున్నాయి. అయితే ఏ మందును ఎంత మోతాదులో, ఏ సమయంలో ఎలా వాడాలో అన్ని వివరాలు పూర్తిగా తెలియజేస్తున్నారు కృష్ణా జిల్లా ఘంటసాల కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త వెంకటలక్ష్మి.
ముఖ్యంగా ఏంటంటే మనకి మన మన రాష్ట్రంలో ఈ మినుము పంట అన్నది ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఎకరాల్లో సాగు చేయబడుతుంది. అందులో నా నాలుగు పాయింట్ ఐదు లక్షల టన్నుల్లో ఏంటంటే మనకి ఉత్పత్తి అన్నది జరుగుతుంది. అట్లాగే మనకేంటంటే సుమారుగా మన రాష్ట్రంలో ఆన్ అండ్ యావరేజ్గా ఏంటంటే ఐదు వందల కిలోలు మనకి ఎకరాకు దిగుబడి రావడం జరుగుతుందన్నమాట. ఇందులో మనకి మినుములో ఏంటంటే మనకి ప్రధానంగా ఉండే సమస్య ఏంటంటే కలుపు అన్నది ప్రధాన సమస్యగా కా ఉందండి. ఈ కలుపు ఏంటంటే ఈ కలుపు మనకి మా ప్ర ప్రధాన పంటకి ఏంటంటే గాలి నుంచి, అట్లాగే నీరు ద్వారా, అట్లాగే మనకి పోషక పదార్థాలకి, అట్లాగే సూర్యరశ్మితో మనకేంటంటే మొక్క ఎదగనివ్వకుండా ఈ కలుపు అన్నది కాంపిటీషన్గా ఏర్పడి మొక్కకి కావలసిన పోషకాలు కానీ, లేకపోతే నీటిని కానీ, లేకపోతే గాలిని కానీ, లేకపోతే సూర్యరశ్మిని ఈ మెయిన్ మినుము పంట మొక్క తీసుకోకుండా ఈ కలుపు అన్నది దాన్ని నష్టం ఒక యాభై శాతం వరకు నష్టం కల్పిస్తుంది అనమాట. సో అందుకని ఏంటంటే మనము ఈ కలుపుని అన్నది మనం నివారించుకోవాలన్నమాట. అట్లాగే ముందుగా ఏంటంటే ఈ మినుము పంటలో ఏంటంటే కొన్ని ప్రీ ఎమర్జెన్సీ హర్బిసైడ్స్ ఉంటాయి, పోస్ట్ ఎమర్జెన్సీ హర్బిసైడ్స్ ఉంటాయి. ఈ ప్రీ ఎమర్జెన్సీ హర్బిసైడ్స్ మనం విత్తనం విత్తిన రెండు మూడు రోజుల లోపలే మనకి ఈ కలుపు మందు అన్నది మనం పొలంలో పిచికారీ చేసుకోవాలి. అదే మనకి పోస్ట్ ఎమర్జెన్సీ హర్బిసైడ్స్ అయితే మనకి విత్తనం నాటిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల దశలో ఏంటంటే మనం ఈ కలుపు మందు అన్నది మనం పిచికారీ చేసుకోవాలన్నమాట. ముఖ్యంగా ఏంటంటే మనకి మినుము పంటలో కలుపు మొక్కలు, గడ్డి జాతి కలుపు మొక్కలు ఉంటాయి, అట్లాగే తుంగజాతి కలుపు మొక్కలు ఉంటాయి, అట్లాగే వెడల్పాకు కలుపు మొక్కలు ఉంటాయి. సో మనం ఏంటంటే వీటిని నివారించుకోవాలి అంటే మనకి వరి మాగాణంలో అయితే పనలు తీసిన వెంటనే ఏంటంటే పెండిమిథాలిన్ స్టాంపు కానీ పెండి స్టార్ కానీ ఇది ఒక లీటరు ఒక ఇరవై కిలోల పొడి ఇసుకతో కలుపుకొని మనం వెదజల్లుకొని సాయంత్రం వేళ ఏంటంటే ఒక రెండు వందల లీటర్ నీళ్ళు నీళ్ళు పిచికారీ చేసుకోవాలన్నమాట. మే ముఖ్యంగా ఏంటంటే ఈ కలుపు మందులు వేసేటప్పుడు ఏంటంటే నేలలో అన్నది తేమ శాతం కంపల్సరీగా ఉండేటట్టు చూసుకోవాలి. అదే మెట్టలో అనుకోండి మనకేంటంటే మెట్ట మినుములో కూడా ఏంటంటే విత్తిన రెండు రెండు రోజుల లోపల ఏంటంటే మనకి ఈ పెండిమిథాలిన్ ఒక లీటరు రెండు వందల లీటర్ నీటితో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్టయితే మనకి ఈ కలుపు సమస్య అనేది స్టార్టింగ్లోనే మనకి చాలా వరకు కంట్రోల్ అవుతుంది అనమాట. అట్లాగే మనకేంటంటే విత్తిన పదిహేను నుంచి ఇరవై రోజుల్లో ఏంటంటే మనకి డిఫరెంట్ పోస్ట్ ఎమర్జెన్సీ హర్బిసైడ్స్ అన్నవి ఉన్నాయన్నమాట. అవేంటంటే మనకి ఫ్యూజిఫ్లెక్స్ నాలుగు వందల మిల్లీలీటర్లు రెండు వందల లీటర్ల నీటితో కలుపుకొని పిచికారీ చేసుకోవాలన్నమాట. ఇదేంటంటే మనకి గడ్డి జాతి మరియు వెడల్పాకు కలుపు మొక్కలు ఈ రెండు కూడా కంట్రోల్ అవుతాయి అన్నమాట. అట్లాగే ఎసిఫ్లోరోఫిన్ ప్లస్ క్లో క్లోడినోఫాప్ ప్రొపార్జిల్ దాన్ని అది ఒక మూడు వందల ఎంఎల్ రెండు వందల లీటర్ నీటితో కలుపుకొని పిచికారీ చేసుకోవాలన్నమాట. అది మనకి మార్కెట్లో ఐరిస్ కానీ పటేలా కానీ అంటారనమాట. అట్లాగే మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల దశలో మనకి ఇమజత పైర్ పర్స్యూట్ అంటారు. అది కూడా ఏంటంటే రెండు వందల ఎంఎల్ రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవడం వల్ల మనకి ఈ గడ్డి జాతి వెడల్పాకు రెండు కూడా మనకి కంట్రోల్ అవుతుంది అనమాట. అట్లాగే మనకి మినుము పంటలో ఏంటంటే ప్రధానంగా ఉండేది ఈ బంగారు తీగ కలుపు అన్నది ప్రధాన సమస్యగా ఉందన్నమాట. దాన్ని కూడా ఏంటంటే మనం సమగ్ర సమగ్ర యాజమాన్య పద్ధతి కలుపు కలుపు యాజమాన్య పద్ధతిలో దాన్ని నివారించుకోవాలి. ముఖ్యంగా తొలకరి వేసే పైరులో ఏంటంటే తొలకరికి ముందే ఏంటంటే ఈ బంగారు తీగ కనుక మనకు కనిపిస్తే కనుక ఈ పుష్పించే దశ కన్నా ముందే దాన్ని మనం కలియదున్నుకొని ఈ బంగారు తీగ కల్ కలుపు అన్నది కొంతవరకు సమస్య అనేది రాకుండా ఉంటుంది అనమాట. అట్లాగే ఈ బంగారు తీగ మనకి పెండిమిథాలిన్ కూడా ఒక లీటరు రెండు వందల లీటర్ నీటితో కలుపుకొని పిచికారీ చేయడం వల్ల కూడా బంగారు తీగ రాకుండా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. అట్లాగే మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల దశలో ఏంటంటే ఇమజత పైరు మార్కెట్లో మనకి పర్స్యూట్ అని దొరుకుతుంది. అది కూడా ఏంటంటే రెండు వందల మిల్లీలీటర్లు రెండు వందల లీటర్ల నీటితో కలుపుకొని పిచికారీ చేస్తే ఈ బంగారు తీగ కూడా రాకుండా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మనకేంటంటే పంట మార్పిడి కూడా చేసుకోవడం వల్ల కూడా ఈ బంగారు తీగ రానివి జొన్న కానీ మొక్కజొన్న కానీ సజ్జ కానీ ఇలాంటివి కూడా వేసుకోవడం వల్ల కూడా ఏంటంటే ఈ బంగారు తీగ రాకుండా నివారించుకోవచ్చు అనమాట. సో ఏంటంటే ఈ కలుపు అన్నది మనం ఆ దశలో ఏంటంటే మనం కంట్రోల్ చేసుకుంటే ఈ pre emergence post emergence herbicides ద్వారా మనం కంట్రోల్ చేసుకుంటే మంచి దిగుబడులు మనం సాధించవచ్చు అనమాట.